హాయ్! హాయ్! హలో! అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? భోంచేసారా? అందరూ బాగుండాలని, నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మనము ఉండాలి. ఎప్పుడైనా సమయాన్ని, సందర్భాన్ని బట్టి మనం ఉండాలన్నమాట. దీనికోసం నేను చిన్న స్టోరీ చెప్తా, ఓకేనా? ఒక సాక్లోళ్ళు అంటాం కదా, సాక్లోళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు మామూలుగా అయితే మనం పూర్వకాలంలో గాడిదలు ఉండేవి, కానీ ఇప్పుడు బండ్లు ఉన్నాయి. కొంతమందికి అయితే గాడిదలు ఉన్నాయి. ఆ గాడిదల మీద ఒక గాడిద ఉండేదన్నమాట. ఆ గాడిద మీద సాకులైప బట్టలు వేసుకొని పోయి, మార్నింగ్ వేసుకొని పోయి ఈవినింగ్ ఉతుక్కొని రావడము, ఆ విధంగా చేసేవాడు. అలా ప్రతిరోజు చేస్తుండేవాడు. అది చాలా అలసిపోతుండేది పాపం. అందుకనేసి అతను ఏమనుకుంటాడు అంటే, చాకలాయప అతను ఏమనుకుంటాడంటే, ఇది పాపం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా అలసిపోతుంది కదా, అందుకనేసి నైట్ టైము విచ్చలవిడిగా వదిలేసేవాడు. విచ్చలవిడిగా వదిలేస్తే అది అంతా అడవంతా అటు ఇటు అటు ఇటు తిరుక్కుంటూ, అడవిలో అంతా తిరుక్కుంటూ తనకు నచ్చిన ఆహారాన్ని తినుకుంటూ అది తెల్లారే లోపల మళ్ళీ చాకల టైప్ దగ్గరికి ఇంటికి వచ్చేది. అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళా అతను మామూలుగా ఆ బట్టలు వేసుకొని పోయి పిండుకొని వచ్చేవాడు. అలా జరుగుతూ కాలం గడిచిపోతూ ఉంటుందన్నమాట. అట్లా గడిచిపోతుంటే ఒక రోజు అడవికి వెళ్తుంది. మామూలుగా రొటీన్గా మామూలుగా వెళ్తుంది కదా, నైట్ టైము గాడిద వెళ్తుంది. అనుకోకుండా నక్క కనిపిస్తుంది. నక్క కనిపిస్తూ ఉంటే నక్క గాడిద మాట్లాడుకుంటాయి. మాట్లాడుకొని, ఎందుకు ఈ టైంలో తిరుగుతున్నావు అంటే, ఈ టైంలో అంటే నాకు ఎవ్వరు అడ్డు చెప్పరు కదా, నాకు ఇష్టమైన ఆహారాన్ని తినుకుంటూ నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. అది కాక నాకు ఈ టైంలో అయితేనే మాకు రాజుకి ఆ టైం ఉండదు, నేను మార్నింగ్ టైమ్స్ ఇలా వెళ్తాను అని నక్కకి చెప్పుకుంటూ పరిచయం చేసుకుంటుంది అనమాట. నక్కకి చెప్పుకుంటూ పరిచయం చేసుకుంటే, ఓకే నేను కూడా అందుకే ఈ టైంలో అయితే మనకి ఎవరు అడ్డు అదుపు ఉండదు కదా, మనకి నచ్చిన ఆహారాన్ని తినొచ్చు అనేసి నేను కూడా ఈ టైంలోనే వస్తాను అని నక్క కూడా చెప్తుంది. నక్క కూడా గాడిదకి చెప్తుంది. అలా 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 డైలీ రోజు కలుస్తూ మాట్లాడుకుంటూ ఫుడ్ తినుకుంటూ వెళ్ళిపోతారనమాట. అదే విధంగా ఒకరోజు పున్నం రోజు వెళ్తాయి. మామూలుగా వెళ్తుంటాయి కదా, ఆ రోజు పున్నం అయి ఉంటుంది అనమాట. ఆ పొలంలో బాగా స్వీట్ కార్న్ అంటే మొక్కజొన్న కంకెలు తింటాను. మామూలు స్వీట్ కార్న్ అండి అది. స్వీట్ కార్న్ పొలంలో తినుకుంటూ ఉంటా ఉంటాయి. ఆ నక్కను గాడిద, అబ్బా ఇవి ఎంత తీయగున్నాయి, ఎంత కమ్మగున్నాయి అని గాడిద అంటుంది. ఎంత బాగుంది చూడు, పున్నమి వేళ మెరిసే నక్షత్రాలు, ఎంత బాగుంది, ఏం కథ, పున్నం కదా చాలా బాగుంది అనుకుంటూ నక్షత్రాలు దగదగ దగ మెరుస్తున్నాయి, ఇంత బాగా వెలుతురులో చాలా బాగుంది కదా, ఈ టైంలో పాటలు పాడుకుంటే ఎంత బాగుంటుంది అని గాడిద అనుకుంటుంది అనమాట. అప్పుడు గాడిద ఆ విధంగా అనుకున్న తర్వాత నక్క ఉంటుందా?
నక్క తెలివి, నక్క తెలివి అంటాం కదా, నక్కకి చాలా తెలివి ఎక్కువ. అప్పుడు నక్క ఏమంటుందంటే, ఏంది నువ్వు ఈ టైంలో సాంగ్స్ పాడతానంటున్నావు, పాటలు పాడతానంటున్నావు, ఈ తోటమాలి అక్కడే చెట్టు కింద పండుకున్నాడు, నువ్వు పాటలు పాడే సౌండ్కి అతను లేసాడనుకో మనల్ని చితక బాదుతాడు, ఇంకా ఊర్లోకి వెళ్ళేంత వరకు మనల్ని కొడతాడు, ప్లీజ్ ఇప్పుడేం పాడొద్దు అని నక్క గాడిదకి చెప్తుంది. గాడిద వింటుందా? నీ మాటలు ఇంతే అంతేలే, ఇప్పటికిన పాటలు పాడినామంటే చాలా బాగుంటుంది అది ఇది అనేసి గాడిద అనుకుంటుంది. చెప్పినా అస్సలు ఎంత చెప్తుంది నక్క, కానీ గాడిద వినదు. సరేలే నీ కర్మ నువ్వు ఎట్లయినా వెళ్ళు అనేసి గాడిద అంటది. నక్క అంటుంది అనమాట గాడిద, నీ కర్మ ఎట్లయినా చేసుకో, నువ్వు చెప్తే వినేవాడు అయితే కాదులే అనేసి నక్క వెళ్ళేసి ఒక చెట్టు పక్కన నిలబడుతుంది. చెట్టు సందులో చూసుకుంటూ నిలబడుతుంది. ఈ గాడిద అరిచి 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 వేస్తుంది అనమాట. ఆ అని అరుస్తా అంటే ఆ సౌండ్కి తోటమాలి వస్తాడు. తోటమాలి వచ్చి గాడిదని చిత్తగా బాదుతాడు, విపరీతంగా కొడతాడనమాట. విపరీతంగా గాడిదని కొట్టి తరిమేస్తాడు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా సేమ్ మళ్ళా నెక్స్ట్ డే రోజు వస్తారనమాట. నెక్స్ట్ డే రోజు నక్క గాడిద రెండు కలుస్తాయి. రెండు కలిసిన తర్వాత అప్పుడు నక్క అడుగుతుంది, నిన్న నువ్వు నిన్న జరిగిన దాన్ని బట్టి ఏం నీతి తెలుసుకున్నావు చెప్పు అని నక్క అడుగుతుంది గాడిదని. అప్పుడు గాడిద అంటుంది, వాళ్ళకి రైతుకి సంగీతం విలువ తెలియదు కదా, అందుకే నన్ను కొట్టినాడు, ఆ సంగీతం విలువ తెలిసింటే నన్ను కొట్టేవాడు కాదు అంటుంది. అప్పుడు నక్క తల కొట్టుకొని, రామా ఇంత తెలివి తక్కువ ఉన్నావురా గాంధీకే, అందుకే గాడిద బతుకు బతుకుతున్నావు అని. అంటే గాడిద గొడ్డ చాకరీ చేసినా కూడా అవునే గొడ్డ చాకరీ చేస్తుంది అంతే, నేను ఎంత చేస్తున్నాను ఏం చేస్తున్నాను అని తెలివి ఉండదన్నమాట గాడిదకి. నక్కకి విపరీతమైన తెలివి ఉంటుంది. ఏ టైంలో ఎలా బిహేవ్ చేయాలి ఎలా ఉండాలి అనేది నక్కకి తెలివి ఉంటుంది, కానీ గాడిదకి ఉండదు. మనం కానీ ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు గాడిద నక్కతోనే కదా పోల్చేది. ఆ విధంగా నక్కి, వాయమ్మా ఏం తెలుసుకున్నావు నువ్వు, ఇదే నువ్వు తెలుసుకుంది సంగీతం విలువ తెలియదా అని అనేసి నక్కని వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఏ టైంలో ఎలా ఉండాలి, ఏ టైంలో ఏం మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి అనేది తెలివైన వాళ్ళ లక్షణం అన్నమాట. ఓకేనా? మీరు కూడా అంతేనండి, ఎప్పుడు ఎక్కడ ఎలా నడుచుకోవాలో అలానే నడుచుకోండి, అంతే విలువ ఉంటుంది. ఓకే, ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.